ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మీ మధ్య ఒక చిన్న అంశాన్ని ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక విశ్వాసి కుటుంబంలో ఏమి ఉండాలి, ఒక దైవ సేవకుని కుటుంబంలో ఏమి అవసరమై ఉన్నవి అనేటువంటి విషయాన్ని కొద్ది నిమిషాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు ఈ చిన్న తలంపుకు ఒక చిన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మన వాక్య ధ్యానానికి సహకారంగా ఉండేటువంటి ఒక చిన్న వాక్య భాగం రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు నేను చదవాలని ఆశపడుతూ ఉన్నాను. దానిలో నుంచి ఒక చిన్న వర్తమానాన్ని మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. గమనించండి దేవుని యొక్క వాక్యం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం నుండి చదువుతూ ఉన్నాను. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభమునుంచుదము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. చదవబడిన ఈ యొక్క వాక్యం మన ధ్యానానికి ప్రభు సహకారంగా ఉంచునుగాక. ప్రియమైనటువంటి వారలారా, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరందరూ, మీతో పాటు నేను నేర్చుకునేటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాఠం మనం గమనిద్దాం. ఒక విశ్వాసి జీవితంలో, ఒక దైవ సేవకుని జీవితంలో ప్రభు పిల్లలుగా ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసినటువంటివి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. షూనేము పట్టణంలో ఘనురాలైన స్త్రీ దైవజనుడైనటువంటి ఎలీషాను ప్రేమించి తనని ఇంటికి పిలిచి ఆతిథ్యమిచ్చి తనలో ఉన్నటువంటి భక్తిని గుర్తెరిగి దైవజనుని యొక్క భక్తిని గురించి తన భర్తకు సాక్ష్యమిస్తూ ఉన్నది. మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును అని చెబుతూ ఆ దైవజనుని నిమిత్తమై ఆమె తన భర్తతో చెబుతూ ఉన్నది, మన గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము అని చెబుతూ ఉన్నది. ఆ దైవజనుడు వచ్చినప్పుడు ఆ చిన్న గదిలో బస చేయును అని చెబుతూ ఉన్నది. ఎలీషా నిమిత్తమై ఈ షూనేము పట్టణములో ఉన్న ఘనురాలైన స్త్రీ ఏర్పరిచినటువంటి ఆ గదిలో ఉన్న 4 వస్తువుల గురించి ఒక చిన్న ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుందాం. 4 వస్తువులు గదిలో ఉన్నాయి. ఒకటి మంచము, రెండవది బల్ల, మూడవది పీట, నాలుగవది దీపస్తంభం. వీటిలో ఒక్కొక్క ఆత్మీయ పాఠం మనం గమనించినట్లయితే, మొదటిగా మంచము అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దైవజనుని దగ్గర ఒక మంచం ఉన్నది. ఆయనకు ఏర్పరచినటువంటి మంచం కేవలం దైవజనునికి మాత్రమే కాదు, విశ్వాసిగా ఉన్నటువంటి నీ నా జీవితాల్లో ఈ అనుభవం ఉండాలి. మంచం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మంచము దేనికి సాదృశ్యంగా మనం చూడవచ్చు అంటే, కీర్తనల గ్రంథం 63వ కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు పలుకుతూ ఉన్నాడు, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించునప్పుడు అని పలుకుతూ ఉన్నాడు. దైవజనుని యొక్క జీవితంలో మనం గమనిస్తూ ఉండగా, మరి నా మంచము ధ్యానమునకు ఉపయోగకరంగా ఉన్నదని దావీదు పలుకుతూ ఉన్నాడు. అయితే మన మంచం అది ధ్యానానికి సాదృశ్యం. మన మంచం కేవలం నిద్రకు మాత్రమే కాదు, అది ధ్యానం. మరొక వాక్య భాగంలో భక్తుడైనటువంటి దావీదు పలికేటువంటి మాట, నా పరుపు నా కన్నీళ్ల చేత తేలిపోతున్నది అంటూ ఉన్నాడు. అనగా తన యొక్క పడక ఎలా ఉన్నది అంటే ప్రార్థనకు సాదృశ్యంగా ఉన్నది. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, మరి నీకున్నటువంటి మంచం ఏ రీతిగా ఉన్నది?
ధ్యానం చేయటానికి అనుకూలంగా, ధ్యానం చేయటానికి ఉపయోగకరంగా ఉన్నదా? ప్రార్థన చేయటానికి ఉపయోగకరంగా ఉన్నదా? దేనికి ఉపయోగకరంగా ఉన్నది? వ్యర్థమైన ఆలోచనలు చేయటానికి, వ్యర్థముగా కాలక్షేపణ చేయటానికి నీకే ఉన్నటువంటి మంచాన్ని నేను ఉపయోగిస్తూ ఉన్నావా? ఎంత సమయమును ఆ రీతిగా వ్యర్థం చేస్తావు? సమయమంతా వ్యర్థం చేస్తావా? సమయము సద్వినియోగం చేసుకోమని వాక్యం సెలవిస్తూ ఉన్నది. సమయమును వ్యర్థం చేసుకోవటం కాదు, నిద్రా వ్యవస్థలో మత్తులో ఉండటం కాదు. ప్రవక్త అయినటువంటి యోనాను ఒక అన్యుడు గద్దించాడు. ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా అంటున్నాడు. మరి ప్రభు పిల్లలంగా మన జీవితంలో నిద్రమత్తులంగా సోమరులంగా ఉండుట అది ఏమాత్రం కూడా క్షేమము కాదు. మన మంచం సాధ్యమైనంత వరకు ధ్యానమునకు ప్రభు మహిమను, ప్రభు ప్రేమను, ప్రభు యొక్క కార్యములను ధ్యానం చేసుకోవటానికి ఉపయోగకరంగా ఉంటే అదెంతో దీవెన. మన పడక రాత్రివేళ ప్రార్థన చేయటానికి ఉపయోగకరంగా ఉంటే అదెంతో దీవెనకరంగా ఉంటూ ఉన్నది. కాబట్టి మంచము ధ్యానమును చూపిస్తున్నది. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ధ్యానం మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. రెండవది మనం గమనించినప్పుడు బల్ల అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. బల్ల మరి దైవజనుడైనటువంటి ఎలీషాకు ఏర్పరచబడినటువంటి సదుపాయాలలో రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం. బల్ల అనేటువంటి మాట సహవాసమును చూపిస్తూ ఉన్నది. ప్రభువుతో సహవాసం. బల్ల అనగానే సహవాసం. మన ఆత్మీయ జీవితంలో ప్రభువును కలిగిన మన జీవితాల్లో సహవాసం, సేవకులుగా సహవాసం, ప్రభువు నమ్మినటువంటి సహోదర సహోదరీలుగా విశ్వాసులుగా సహవాసం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. వారు సహవాసములో ఎడతెగక ఉన్నారు అనేటువంటి మాట. బల్లా అనేటువంటి మాట ఆరాధనకు సాదృశ్యంగా ఉన్నది. బల్లా ఆరాధన మన ప్రభువుని ఆరాధించేటువంటి విధానం చూపిస్తూ ఉన్నది. ప్రభువుని నమ్మిన మన జీవితాలు ఆరాధించే జీవితాలుగా, ప్రభువుని నమ్మిన జీవితాలు ప్రభువుతో సహవాసం, సహోదర సహోదరీలు ప్రభువుతో మాత్రమే కాక మన ఎడల మన మధ్యలో సహవాసం కలిగి ఉండాలి అని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి బల్ల సహవాసమును చూపిస్తూ ఉన్నది.
ఇట్టి సహవాసం ప్రభు కోరుకున్నాడు. అది ప్రేమను కూడా చూపిస్తూ ఉన్నది. మరొక విషయాన్ని గమనిస్తే బల్ల అనేటువంటిది మరి సంతృప్తికి సాదృశ్యంగా కూడా ఉన్నది. అనగా భోజనపు బల్ల, ఆరాధన బల్ల, రెండు విధాలుగా మనం ఆలోచన చేయవచ్చు. కీర్తనల గ్రంథం 128వ కీర్తనలో అంటాడు, నీ బల్ల చుట్టూ, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అంటూ ఉన్నాడు. అవును, దేవుని యొక్క వాక్యం అది జీవాహారం. నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు దినదినము ప్రభు వాక్యమును భుజించి ఆత్మీయతలో బలము పొందేటువంటి వారుగా ఉండాలని వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతూ ఉన్నాం. ఎటువంటి బల్లాట అది? ఆరోగ్యవంతమైనటువంటిది. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురంటే అది ఆరోగ్యమును చూపిస్తూ ఉన్నది, క్షేమమును చూపిస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుతో సహవాసం అది ఆరోగ్యవంతమైనది. ప్రభుతో సహవాసం అది ఆనందముతో కూడినటువంటిది. అట్టి సహవాసాన్ని ప్రభు పిల్లలంగా మనం కలిగి ఉండాలి. మూడవదిగా మనం కానీ గమనించినట్లయితే పీట అనేటువంటి మాట. పీట అనేటువంటి మాట మనం ఆలోచించేసేటప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి భాషలో చైర్ అని కూడా మనం ఉపయోగించవచ్చు, కుర్చీ. మన ఇంటికి వచ్చినటువంటి అతిథులను గౌరవించి మనం వారికి కుర్చీలు ఇస్తాం కూర్చోమని. పాతకాలంలో పీటలు ఉండేవి, ముక్కాలు పీట అనేటువంటి వారు. వచ్చిన అతిథికి ఆ పీట వేసి కూర్చోబెడితే వారిని గౌరవించినట్లు. మన జీవితాల్లో మన ఎద్దుకు వచ్చే వారిని మనం గౌరవించే వారంగా ఉండాలి. ప్రభు పిల్లలంగా గౌరవించే వారంగా ఉండాలి. రాజైనటువంటి సొలొమోనును మనంగానే ఆలోచన చేసినట్లయితే సొలొమోను తన రాజ్యములో చక్కని పట్టణాన్ని కట్టించాడు, చక్కని దేవుని మందిరాన్ని కట్టించాడు, చక్కని రాజనగరును కట్టించాడు. ఆ రాజనగరులో తన సేవకులు, తన కొరకు వేచి ఉండేటువంటి సేవకులు, వారు కొరకు ఆయన పీటలను ఏర్పాటు చేశాడట. ఈ విషయాన్ని మనం ఆలోచన చేసేటప్పుడు షేబాదేశపు రాణి సొలొమోను కట్టించిన మందిరమును, రాజనగరును మాత్రమే కాదు, తన సేవకులు వారి కొరకు సొలొమోను ఏర్పరిచిన పీటలను చూసి ఆమె విస్మయముందెను అనే మాట రాయబడి ఉన్నది.
ఒక రాజు తన సేవకులను గౌరవించి వారి కొరకై పీటలను ఏర్పాటు చేశాడు. ప్రియసోదరుడా, ప్రియసోదరి, ప్రభు నిన్ను నన్ను ప్రేమించి ఆయన మనకు ఇచ్చినటువంటి ఆధిక్యత ఎంత గొప్పది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ప్రభు ఏమంటూ ఉన్నాడు ప్రకటన గ్రంథంలో? జయించు వాణ్ణి నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిత్తును అంటున్నాడు. ఎంత ఆధిక్యత ఇచ్చాడు మన ప్రభు. ప్రభు ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని త్రోసివేయలేదు, ప్రేమతో హక్కును చేర్చుకున్నాడు. ప్రియ సోదరుడా, మనం ఒకరికొకరం గౌరవించుకునేటువంటి వారంగా ఉండాలి అనేటువంటిది ఈ వస్తువు యొక్క ఆత్మీయ పాఠంగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా మనం కానీ గమనించినట్లయితే మన జీవితంలో ఉండవలసినది దీపస్తంభం. దీపస్తంభం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దీపస్తంభం అది ఇల్లంతటికి వెలుగునిచ్చేటువంటిది, చీకటిని దూరపరిచేటువంటిది, వెలుగులో నడిపించేటువంటిది, వెలుగులో చూడటానికి ఉపయోగకరంగా ఉండేటువంటిది. ప్రభు యొక్క వాక్యం జీవపు వెలుగు. ప్రభు నమ్మినటువంటి జీవితాలు, వెలిగింపబడినటువంటి జీవితాలు, మనం ఇతరులకు వెలుగై ఉండాలి. యోహాను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆ వెలుగు చీకటిలో ప్రవేశించుతున్న క్రీస్తు ప్రభు గురించి రాయబడినటువంటి మాట. అతడు ఆ వెలుగై ఉండలేదు, కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఆయన సాక్షిగా వచ్చాడని మనం చూస్తూ ఉన్నాం. ఆ వెలుగు ప్రభువే. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన అంగీకరించిన వారు మాత్రమే కాదు, ఆయన యొక్క రక్షణ సువార్తను ప్రకటించేటువంటి వారు వెలుగుగా ఉన్నారు. ఆకాశమెందు వెలుగు జ్యోతుల వలె ఉన్నారని వాక్యము ద్వారా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితాలు ప్రభు ద్వారా వెలిగింపబడిన జీవితాలు, వెలిగింపబడినటువంటి నీవు నేను కూడా ఒక వెలుగుగా ఉండాలి. మన వెలుగు ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి. మన రక్షణ, మన పరిశుద్ధత, మన ఆత్మీయత ఇతరులు ఆకర్షించేదిగా ఉండాలి. మనం ప్రకాశించేటువంటి వారంగా ఉండాలి. ఈ నాలుగు వస్తువులు ఒక దైవజనుని నిమిత్తమై ఏర్పాటు చేయబడ్డాయి.
ఈ నాలుగు వస్తువులు ఒక భక్తి కలిగినటువంటి వాని నిమిత్తమై ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, నీ ఆత్మీయ జీవితంలో ఈ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి వస్తువులు ఉన్నాయా? వాటిలో ఉన్న ఆత్మీయ పాఠం నీ జీవితంలో కలిగి ఉన్నదా? ధ్యానం ఉన్నదా? సహవాసం ఉన్నదా? గౌరవించేటువంటి విధానం ఉన్నదా? ఇతరులను వెలుగులోనికి నడిపించేటువంటి అనుభవం నీకున్నదా? పరీక్షించుకో, పరిశీలించుకో. వాక్యము ద్వారా దిద్దుకొని ప్రభుకి మహిమకరంగా ఉండుట అది ఎంతైనా క్షేమకరం. ఈ రీతిగా ఉండటానికి దేవాతి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. అందరికీ వందనాలు.